Hi friends, welcome to my channel. నువ్వు నా కూతురువని నాకు నిజం తెలుసమ్మా అంటూ దీపని దగ్గరికి తీసుకున్న సుమిత్ర, నిజం తెలుసుకున్న శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటికి వచ్చిన దీపని ఇక సుమిత్ర అయితే కాలు కింద పెట్టకుండా ఎంతో సంతోషంగా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే అది చూసి పారిజాతం ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు సుమిత్ర? తను ఇంటి వంట మనిషి, ఏదో నీ కూతుర్ని చూసినట్టు చూస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. దీప నా కూతురే కదా అని అంటూ సుమిత్ర అనగానే ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, మమ్మీ దీప నీ కూతురేంటి అని అడుగుతూ ఉంటుంది. అవును, దీప నా కూతురే, నా చేతుల మీదుగానే దీప పెళ్లి జరిగింది, అందులోనూ నా మేనల్లుడు భార్య నాకు కూతురే కదా అని అంటూ సుమిత్ర అయితే చెప్తుంది. ఆ మాట విని శివన్నారాయణ, మంచి మాట చెప్పావమ్మా, నోట్లో నుంచి పాడు మాటలు వచ్చే వాళ్ళకి చెవుల్లో తుప్పు వదిలిపోయేలా చేశావు అని అడుగుతూ అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే శివన్నారాయణ అన్న మాటకి పారిజాతమైతే, ఏవండి నా గురించేగా మీరు మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు ఈ మధ్య నిజాల్ని భలే ఒప్పేసుకుంటున్నావు పారిజాతం అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తర్వాత ఇక జ్యోత్స్న అయితే కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర అయితే, కూర్చోమ్మా దీప, నువ్వు ఎప్పుడు వచ్చినట్టే ఇంటికి రా, కానీ వంట పని ఇంటి పని నువ్వేమీ చేయాల్సిన అవసరం లేదు అని సుమిత్ర అయితే చెప్తూ ఉంటుంది. నువ్వు చేశావంటే నా మీద ఒట్టే అని అనగానే, ఒట్లు దాకా ఎందుకమ్మా అని దీప అంటూ ఉంటే, లేదు నేను అలా ఒట్టు వేసుకోకపోతే నువ్వు సరే అని వంటగదిలోకి వెళ్ళి వంట చేసేస్తూ ఉంటావు, ఈ రోజు నుంచి నువ్వు అలా కూర్చో అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దశరథ అయితే, అవునమ్మా సుమిత్ర చెప్పిందంటే అలాగే చెయ్యాలి, నువ్వు కూర్చో, అందరూ ఉన్నారు కదా ఇంకా వాళ్ళు చేస్తారులే అని చెప్తూ ఉంటాడు దశరథ. కార్తీక్ అయితే వస్తాడు. కార్తీక్ వచ్చి, మర్దలా ఇట్రా, నువ్వు వచ్చి కాఫీ పెట్టు అని అంటూ ఉంటాడు. కార్తీక్ అయితే అలా కూర్చొనున్నావేంటి అని అనగానే అప్పుడే ఇంకా, రే కడుపుతో ఉంది, దీపకి కాఫీ పెట్టమని చెప్తావేంట్రా, నువ్వే పెట్టుకు తాగుపో అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటత్తోయ్ మీ కూతుర్ని కాలు కింద పెట్టనివ్వట్లేదుగా అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడే ఇక పారిజాతం, నువ్వు కూడా కూతురని బానే చెప్పావురా, ఇక కూతురని బానే చెప్పిన తర్వాత ఇప్పుడు ఆస్తిని కూడా రాసిమ్మంటారు కదా అని అంటూ ఉంటే, ఆస్తే కదా రాసిచ్చేస్తాము అని అంటూ సుమిత్ర అయితే షాకిస్తుంది. సుమిత్ర నువ్వు జోక్గా అంటున్నావు కదా అని అంటూ ఉంటే, జోక్గా ఏమీ అనలేదత్తయ్య, సీరియస్గానే అన్నాను, ఒకవేళ రాసివ్వాలంటే ఆస్తి కూడా రాసిస్తాను, దాందేముంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఈ విషయం పారిజాతం వెళ్ళి జ్యోత్స్నకి చెప్తుంది. ఇక జ్యోత్స్నకి చెప్పడంతో, ఏమైంది మమ్మీ నీకు, ఆ దీపని చూస్తేనే కోపంతో రగిలిపోయే నువ్వు దీపనేంటి సొంత కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నావు అని అడుగుతూ ఉంటే ఆ మాట విని సుమిత్ర అయితే ఇలా అంటూ ఉంటుంది, దీప తప్పు చేయలేదని అనుకున్నాను కాబట్టి దీపని కూతుర్లా చూసుకుంటున్నాను జ్యోత్స్న అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. దీప తప్పు చేయలేదని నువ్వెలా అనుకుంటున్నావు మమ్మీ అని అనగానే నా మనసుకు తెలిసింది కాబట్టి నేను అనుకుంటున్నాను అని సుమిత్ర చెప్పడంతో నువ్వు ఆ దీపని నన్ను ఒకేసారి సమానంగా కూతుర్లా చూడడం నాకు ఇష్టం లేదు. నాకు పంచాల్సిన ప్రేమని నువ్వు దీపకి పంచడమే కాకుండా ఆస్తిని కూడా ఇస్తానన్నావంట అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ మాట అనగానే అప్పుడే ఇక సుమిత్ర అయితే ఆస్తి మీ తాత ఇది మా పేరు మీద రాశారు, మా తదనంతరం ఇంటి వారసులకి చెందేలా రాశారు, ఈ మధ్యలో ఆస్తిని మాకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. చూడు జ్యోత్స్న, ఏం చెయ్యాలో ఏం చేయకూడదో మాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఒకవేళ నువ్వు నిజంగా నా మాట వినేదానివైతే నేను చెప్పినట్టు చెయ్యి, మేము చూసిన సంబంధం పెళ్లి చేసుకో, అప్పుడు పెళ్లి పీటల మీదే ఆస్తి మొత్తం నీ పేరు మీదే రాస్తాను అని అంటూ సుమిత్ర అయితే జ్యోత్స్నకి చెప్తుంది. ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. సుమిత్ర వెళ్ళిపోయిన తర్వాత పారిజాతం జ్యోత్స్న దగ్గరికి వచ్చి, విన్నావు కదా, మొత్తం నీ పేరు మీదే ఆస్తి రాస్తారంట పెళ్లి చేసుకుంటే అని అంటూ ఉంటే అప్పుడు ఇక జ్యోత్స్న అయితే నేను పెళ్లి చేసుకోనని తెలిసి ఈ కండిషన్ పెట్టింది మా మమ్మీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒసే, ఇప్పుడు మనకు కావాల్సింది ఆస్తి, నువ్వు పెళ్లి చేసుకుంటే ఆస్తి నీ సొంతమవుతుంది అని అంటూ ఉంటే చూస్తాను ఎలా నాకు రాసి ఇవ్వరో ఆస్తి నేను కూడా చూస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత సుమిత్ర అయితే గుడికైతే వెళ్తుంది. సుమిత్ర గుడికి వెళ్ళిన తర్వాత ఇక అదే గుడికి ఇంటికి వెళ్తూ దీపా కార్తీక్ కూడా వెళ్తారు. అప్పుడే ఇక దీపా కార్తీక్ వెళ్ళిన తర్వాత సుమిత్ర అయితే ఎవరి పేరు మీద అర్చన చేయించమంటారు అని పంతులు గారు అయితే సుమిత్రని అడుగుతూ ఉంటారు. నా కూతురు దీప అని అంటూ దీప పేరైతే చెప్తుంది. అది విని ఒక్కసారి కార్తీక్ దీప గుడికి వెళ్ళిన వాళ్ళు విని షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అత్త కూతురని చెప్పి నీ పేరు మీద అర్చన చేయించమంటుంది అని అంటూ కార్తీక్ దీపని అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక పంతులు గారు అయితే అదేంటమ్మా మీ అమ్మాయి పేరు జ్యోత్స్న కదా, దీప అంటారేంటి అని అంటూ ఉంటే లేదు పంతులు గారు, దీప నా కన్న కూతురే అని సుమిత్ర అయితే అంటుంది. అప్పుడే అది విని షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్. ఇక పూజ చేయించుకొని వెనక్కి తిరిగేసరికి దీప కార్తీక్ అయితే ఉంటారు.
ఇక వాళ్ళిద్దరినీ చూసి సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటత్తా, దీపని కన్న కూతురని దీప పేరు మీద అర్చన చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. మరి దీప నా కన్న కూతురే కదరా, ఇంకెన్ని రోజులని ఈ నిజాన్ని దాచిపెడతావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. దీప నా కన్న కూతురని నాకు మీ ఇంటికి వచ్చినప్పుడే నిజం తెలిసిపోయింది అని అనేసరికి ఒక్కసారి ఇంకా దీప అయితే అమ్మ అంటూ సుమిత్రని హద్దుకుంటుంది. అప్పుడే కార్తీక్ అయితే, అత్త నీకెలా తెలిసింది, ఇంటికి వచ్చినప్పుడా అని అనగానే, అవునరా దీప నువ్వు మాట్లాడుకునేటప్పుడు నేను విన్నాను, జ్యోత్స్న ఎలాంటిదో తను ఎంత బుద్ధి లేనిదో మొత్తం కూడా తెలుసుకున్నాను అని అంటూ సుమిత్ర అయితే ఇక దీపని పట్టుకొని ఏడుస్తుంది. కన్న కూతురు కళ్ళ ముందే ఉన్నా కూడా అసలు ఏ కన్న తల్లి కూడా కన్న కూతుర్ని అనరాని మాటల్ని నేను దీపని అన్నాను, చాలా పెద్ద తప్పు చేశాను. ఆ రోజు మీరన్న మాటలకి నేను నిజాన్ని బయట పెట్టలేదు. జ్యోత్స్న కానీ నిజం తెలిసిందని బయటికి తెలిస్తే దీపని ప్రాణాలతో ఉంచదని భయమేసి నేను కూడా నిజాన్ని దాచిపెట్టాను అని అంటూ ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర మాటలకి అప్పుడే ఇక కార్తీక్ అయితే, అత్త నీకు నిజం తెలిసే కదా దీపని నువ్వు అపురూపంగా చూసుకుంటున్నావు అని అంటూ ఉంటే, అవునరా, కానీ ఆ జ్యోత్స్నని చూస్తుంటే నాకు అస్సలు కూడా కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇక పారిజాతాన్ని చూస్తుంటే నిజాన్ని బయట పెట్టేయాలనిపిస్తుంది. ఆ రోజు నా కూతుర్ని తను నెట్టేసినప్పుడు నేను లాగిపెట్టి జ్యోత్స్న చెంప పగలగొడదామనుకున్నాను, కానీ ఆగిపోయాను అని అంటూ సుమిత్ర చెప్తుంది. ఇంకెన్ని రోజులు నా కూతుర్ని ఇలా మా ఇంటి పని మనిషిగా చూడాలి కార్తీక్, ఎప్పుడు నిజాన్ని బయట పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. త్వరలోనే బయటికి వస్తుందత్తా, నీకెలా తెలిసిందో అందరికీ కూడా అలాగే తెలిసింది. కానీ ఈ టైంలో దీపని కన్న కూతురన్న విషయాన్ని నువ్వు బయట పెట్టకూడదు. బయట పెట్టావంటే ఖచ్చితంగా దీప ప్రాణాలకే ప్రమాదం. జ్యోత్స్న ఎంత దూరమైనా వెళ్తుంది, ఆస్తి కోసం ఏదైనా చేస్తుంది అని అంటూ ఉంటే ఆ మాట విని సుమిత్ర అయితే నాకు తెలుసురా, నేనే బయట పెట్టను అని సుమిత్ర అయితే మాట ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.